ఎస్, మరి థ్యాంకింగ్ అవర్ అక్కినేని nagarjuna గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము to the king of love nagarjuna గారికి హార్టీ welcome. ప్రేమని పంచడంలోనూ ప్రేమని పొందడంలోనూ కుబేరుడు అయినటువంటి మన అక్కినేని nagarjuna గారికి welcome చెప్పేస్తూ, sir, before you speak, I think Naga Chaitanya గారు కూడా స్టేజ్ పైన ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇద్దరిని టుగెదర్ చూడడం కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న అభిమానులందరి కోసం నాగ చైతన్య గారు మీరు కూడా వేదిక పైన ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ప్లీజ్ ప్లీజ్ welcome.
Success మీట్కి వచ్చి చాలా రోజులు అవుతుంది. చాలా చాలా సంతోషంగా ఉంది. మరి దయచేసి ఇదిగో కొంచెం కొడుకు కోళ్ళ ముందు అటువంటి వీడియోలు చూపించద్దు, దయచేసి అడుగుతున్నాను. అరవింద్ గారు ఆ కథ విన్న వేళ విశేషం, చందు మొండేటితో తీద్దామన్న వేళ విశేషం, డిఎస్పి గారితో మ్యూజిక్ చేయించుకుందామన్న వేళ విశేషం, ఇక మిగతా టీంని అందరినీ సెట్ చేయటానికి బన్నీవాసు వీళ్ళందరూ కలిసి ప్రయత్నించిన వేళ విశేషం, మీరందరూ వచ్చి నాగ చైతన్యని అడిగిన వేళ విశేషం, నాగ చైతన్య శోభితని పెళ్లి చేసుకున్న వేళ విశేషం, ఇవన్నీ బాగున్నాయి. ఇవాళ thandel success చూస్తుంటే ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. 7వ తారీఖు సినిమా రిలీజ్ అయింది. ఆ రోజు ఢిల్లీలో ఉన్నాను. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కలుస్తాకి వెళ్ళాము మేమందరం. ఫోన్లన్నీ తీసేసుకుంటారు కదా, నా దగ్గర ఫోన్లు లేవు. ఎంతసేపు డెఫినెట్గా చైతన్య ఫోన్ ఆన్ చేస్తాడు, వాడి మొహంలో ఎలా ఉంది చూద్దాము అని అనుకుంటూ వాడి మొహం చూస్తున్నాను. వాడేమో తొందరగా వెళ్ళిపోయాడు. నా దగ్గర ఫోన్ ఇంకా ఇవ్వలేదు అప్పటికి. బయటకు వచ్చిన కానీ ఫోన్ ఆన్ చేశాను. వచ్చే కంగ్రాచులేషన్స్ అప్ప అని ఒక ఫోన్ కాల్ వచ్చింది. కంగ్రాచులేషన్స్ డాడీ అని ఇంకో ఫోన్ కాల్ వచ్చింది. కంగ్రాచులేషన్స్ నాన్న అని ఇంకో ఫోన్ కాల్ వచ్చింది.
అండ్ ఫ్యాన్స్ దగ్గర నుంచి మెసేజ్లు, ఒక మెసేజ్ పైన ఒక message, congratulation sir, congratulation king, congratulations ఇది, కంగ్రాచులేషన్ అది అని. అప్పుడు అర్థమైంది, నాకన్నా చైతన్య కన్నా అక్కినేని అభిమానులు, మా శ్రేయోభిలాషులు ఎంత ఆనందపడుతున్నారు అని, ఎంత ఆనందపడుతున్నారు అని. అందుకే అన్నాను చాలా రోజులైందయ్యా సక్సెస్ మీట్కి వచ్చి. ముందుగా అరవింద్ గారికి, అరవింద్ గారు thank you అండి. అరవింద్ పిలిచి కథ చెప్పించారు నాకు, ఒకసారి కథ వినని. అండ్ మీరు కథ వింటే కథ బాగుంది అనుకున్నాము, కథ తీస్తున్నారు. అది కాదండి, దాన్ని తీసుకెళ్ళి ఒక లవ్ స్టోరీగా ఎక్కించి, అసలు మీ వయసు ఎంతండి, మీరు లవ్ స్టోరీ ఎలా చూసారండి అసలు నాకు అర్థం కావట్లేదు. లవ్ స్టోరీగా దాన్ని ఎక్కించి దానికి కరెక్ట్గా ఏమేం కావాలో ఒక ఫెంటాస్టిక్ టీమ్ని సెట్ చేసి, ఒక డైరెక్టరు, ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఒక DOP and everybody else, writers, మిగతా వెనకాల ఉన్న టీము అందరినీ సెట్ చేసి దాన్ని సినిమాని తీసి, అంత ఈజీ కాదండి సినిమా. అండ్ మీరు చేశారు, thank you very much. మీకు అందరికీ తెలుసో తెలీదో, ఫస్ట్ 100 crore club producer మా అరవింద్ గారు. గజనీ అనే ఒక సినిమా తీశారు, గజనీ అనే సినిమా తీశారు. ఆ సినిమాతో ఇండియాలోనే first 100 crore club producer Aravind గారు. అండ్ thank you అండి అరవింద్ గారు, 3 సినిమాలు ఇచ్చారు మాకు, 100% love, most eligible bachelor, ఇప్పుడు thandel, ఒకటికి మించి ఒక్కొక్కటి. You have given us success. ఇందాక ఎవరో అన్నారు అల్లు అని అక్కినేని అని, మంచి మాట చెప్పావా నువ్వే కదా అంది, ఎవరు చెప్పారు అది? వాసు చెప్పారు. Thank you. And అంటే బాగా సెట్ అయిందండి మనకి కొంచెం. అలాగే వాసు గారు, బనివాసు గారు ఎక్కడున్నారు? బనివాసు గారు ఎలా కన్విన్స్ చేస్తారండి మీరు అరవింద్ గారిని, కథలు తీసుకొచ్చి ఇలా తీయమని చెప్పి? ఎలా అందరితో అంత ఈజీ కాదు బనివాసు గారు, మీరు కన్విన్స్ చేసి వెనకాల నుండి సినిమా రిలీజ్ వరకు you make sure of that it is done. We are always indebted to you. ఈ సినిమానే కాదు, దీని ముందు 2 సినిమాలు కూడా. Then of course dear Chandu Mondeti. Chandu, నేను ఇష్టమా చైతన్య ఇష్టమా?
వద్దులే, నిన్ను ఇబ్బంది పెట్టను, బట్
మీరే చాలా ఇష్టం అని చెప్పాను నాకు ఒకసారి.
ఇబ్బంది పెట్టను చందు. బట్ నీకు ఎవరు ఇష్టమైనా ఇద్దరు ఇష్టమైనా కూడా పర్లేదు, బట్ నాకు మాత్రం నువ్వు చాలా ఇష్టం. నీతో సినిమా చేయలేకపోయినా బట్ I have seen, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో నీ గురించి నాకు తెలుసు. మనం కలిసాము, మాట్లాడుకున్నాము, ఎన్ని జరిగి కూర్చో చందు, కూర్చో కూర్చో, చాలా మాట్లాడుకున్నాం. And what you have done for Chaitanya is fantastic Chandu. తనలో ఒక నటుణ్ణి బయటికి తీసుకొచ్చావు. ఆ లాస్ట్ సీక్వెన్స్, ఆ 10 minutes sequence ఏం చేస్తాడు, వీళ్ళిద్దరు కలిసిపోతారు ఇప్పుడు, అంతే కదా జరిగేది అనుకున్నాను. సరే, ఆ ఇన్విటేషన్ చూపించారు. ఆ ఇన్విటేషన్ చూపించిన తర్వాత తను ఫెంటాస్టిక్గా యాక్ట్ చేయించుకున్నావు, అన్నీ చేయించావు. దాని తర్వాత ఎలా ఎండింగ్ చేస్తావు అంటే ఆ గోడ దూకి, ఆ చెక్ పోస్ట్ దూకి, అక్కడ కూర్చుని వాడు వస్తే తప్పితే నేను వెళ్ళను, అక్కడ లిఫ్ట్ చేసి అక్కడ పెట్టావు కదా హీరోని. That according to me is the soul of the film, ఆ లాస్ట్ బిట్. దానికి ముందు ఈయన ఆ బుజ్జి తల్లి ప్యాథోస్ వర్షను. సో చందు ఒకటే కాదు, ఇది ఒక సీను నేను చెప్తున్నాను. అన్నీ అదేంటది ఆ టవర్, లైట్ హౌస్ టవర్ కానీ, అక్కడ తీయటం కానీ, అండ్ సముద్రంలో తీసిన షార్ట్స్ కానీ అవి కానీ అన్నీ బ్యూటిఫుల్. అండ్ సెకండ్ హాఫ్లో సాయి పల్లవితో పాటు ఒక హీరో క్యారెక్టర్ని కూడా అక్కడ నిలబెట్టడం. ఒక జైలుకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు, అక్కడ నిలబెడతాం అంత ఈజీ కాదు. అది నిలబెట్టి ఈక్వల్గా రెండు క్యారెక్టర్స్ని చేసావు. Fantastic Chandu. We are always, you have loved us and we are loving you back. Mister rock star, <laughs> rock star DSP, <laughs> my favourite. And ఎన్ని ఎన్ని సినిమాలు చేసాము దేవి. అండ్ నువ్వు మొన్న ఎవరినో డైరెక్టర్ని పంపిస్తే నాగ్ సార్తో లవ్ స్టోరీ అన్నావంట, ఎలా కుదురుతుంది అనుకుంటున్నావు? <laughs> ఇప్పుడు అయిపోయింది. So Devi, thank you so much. The music, Bujji Thalli song కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ కానీ, నీకు ఫోన్ చేశాను కదా వెంటనే బుజ్జి తల్లి విన్నగానే. And yes, outstanding hit. And <laughs> so fantastic Devi, thank you so much. And I keep watching your concerts on YouTube.
Fantastic, you are rocking, my rock star Devi. And of course Shyam Dutt ఇక్కడ లేరు ఆయన, అలాగే other technicians, editor Naveen Nooli అలా ఉన్నారు. ఇక Sai Pallavi, she never ceases to amaze us, she incredible Sai Pallavi. And వీళ్ళిద్దరు combination is fantastic. And Sai Pallavi గురించి ఎంత చెప్పినా నేను తక్కువే, ఆ అమ్మాయి చాలా బాగా చేస్తుంది. కానీ సాయి పల్లవిలో ఒక్క విషయం అనిపిస్తుంది, ఆ అమ్మాయి డాన్స్ చేస్తే, ఇంతకుముందు కూడా అన్నాను, ఆ అమ్మాయి డాన్స్ చేస్తే ఒక్క సాయి పల్లవి కనపడదు, ఒక 10 సాయి పల్లవులు కనపడతా ఉంటాయి చుట్టూ. అంత బాగా డాన్స్ చేస్తుంది ఆ అమ్మాయి, అంత దీంతో, అంత ఎనర్జీతో. అండ్ ఆ అమ్మాయిని బయట కలిసినప్పుడు ఆమెలో ఉన్న ప్యూరిటీ, ఆమెలో ఉన్న ఇన్నోసెన్స్, అది ఈ సినిమాలో కూడా ఆ బుజ్జి తల్లి క్యారెక్టర్లో కూడా కనపడుతుంది. అండ్ ఇంకెవరున్నారు అది మాట్లాడతాను, ఇంకేమన్నా దాన్ని మాట్లాడే ముందు ఎవరన్నా మిస్ అయిపోయానా? Everybody. And Karunakar, like Chay said the last dialogue, man, you took it, you took it. And not just that, cinema అంతా, do you understand Telugu? No? But throughout the film, you were so good, you were just there. And actually I felt so <laughs> for you <laughs> at the end. <laughs> Please. Yeah. And Chaitanya షూటింగ్కి వెళ్తూ ఉండేవాడు, వస్తూ ఉండేవాడు. అండ్ 2 years commit అయిపోయాడు ఈ సినిమాకి, షూటింగ్కి వెళ్తూ ఉండేవాడు. వచ్చినప్పుడల్లా కొంచెం ఫేస్ మారుతూ ఉండేది, రకరకాల ఎలా చాలా కష్టంగా ఉందంటే, నో నాన్న బాగుంది, we're doing the film, I'm getting into the character అన్నాడు. 2 years గడ్డంతో చూడలేదు, జుట్టు పెరిగిపోతుంది. Then one day ఎక్కడ షూటింగ్ ఎక్కడ అంటే సముద్రంలో చేసాము. ఎలా ఉందంటే చాలా కష్టంగా ఉందన్న, ఇప్పుడు అర్థమైంది వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఆ ఫిషర్మెన్, జాలర్లు, అండ్ వాళ్ళ కష్టాలు ఇప్పుడు అర్థమవుతున్నాయి నాకు. నాకు ఇంకా ఇన్స్పిరేషన్ లాగా వచ్చింది సినిమా మీద వాళ్ళని చూస్తుంటే. అసలు ఎలా ఉండగలుగుతారు, నెలలు నెలలు సముద్రంలోకి వెళ్ళిపోయి ఆ చిన్న బోట్స్లో ఎలా ఉంటారు, ఏం చేస్తారు, అసలు ఆలోచిస్తుంటేనే అర్థం కావట్లేదు. సో వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను.
నన్ను శ్రీకాకుళం తీసుకెళ్ళమని అడిగాను, వీళ్ళు తీసుకెళ్ళట్లేదు. సో మళ్ళీ నేను వస్తాను ఇప్పుడు ఒకసారి. And Chaitanya, we're so happy. Chaitanya మొహం మీద నవ్వు, ఆ హ్యాపీనెస్ చూస్తుంటే ఇంట్లో అరవింద్ గారు thank you చెప్పాలి. చైతన్య గురించి నేను ఎక్కువ పొగడకూడదు. అండ్ ఆ ఒక్క సీనే కాదు, అందరూ ఒక్క సీన్ అంటున్నారు. త్రూ అవుట్ the film ఆ క్యారెక్టర్ మెయింటైన్ చేసి, ఆ లుక్ మెయింటైన్ చేసి, ఆ నడక మెయింటైన్ చేసి, ఎవ్రీథింగ్ ఆ బోటు మీద కానీ. అండ్ సాయి పల్లవి కోసం ఫోన్ చేసినప్పుడు ఆ ఆతృత, అది ఫోన్ ఎత్తదు, సిగ్నల్ వెళ్ళిపోతుంది, సిగ్నల్ రాదు అని. ఆ తర్వాత ఆ అమ్మాయి ఆ ఫోన్ ఎత్తకపోతే తన పడే ఆతృత. జైల్లో ఒక సీక్వెన్స్ ఉంది, ఆ అమ్మాయితో మాట్లాడకుండా నేను మాట్లాడిన అమ్మాయితో వెళ్ళి చూస్తాను అని. క్లైమాక్స్కి ఎంత బాగా సెటప్ చేశారు. So all these, there so many incidents where Chaitanya excelled. And చాలా చోట్ల నేను, ఎందుకంటే నాన్నగారి సినిమాలు చాలా చూశాను. నా నాన్నగారు గుర్తుకొచ్చారు చైతన్య చేస్తుంటే. So thank you. And Akkineni అభిమానులందరికీ, ఇక్కడ ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, టీవీల్లో చూస్తున్నవారు, ఊళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ, 2025లో ఇది ముహూర్తం. వాడితోనే అనిపిస్తాను, వస్తున్నాం,
కొడుతున్నాం.
Okay, thank you, thank you very much.